ఒకటి చాలా మెయిన్ ఇంపార్టెంట్ కేసు, యువత నిరుద్యోగుల గురించి ఒకటి చెప్పాలి. ఇది ఇది చాలా ఇంపార్టెంట్, చెప్పడం మర్చిపోయినాను. ఇది బాగా జరుగుతుంది. ఐదు వేల మంది ఐదు వేల మంది కంబోడియాలో, మయన్మార్లో, లావోస్లో సైబర్ బానిసలు ఉన్నారు. ఇండియా నుంచి పోయినారు బానిసలు. నేను చెప్పే పదం సైబర్ స్లేవ్స్. వాళ్ళని ఏం చేసినారంటే ఇక్కడ నుంచి మయన్మార్లో, థాయిలాండ్లో, లేకపోతే లావోస్లో అండ్ కంబోడియాలో మంచి లుక్రేటివ్ జాబ్ అని రెండు మూడు లక్షల జాబ్ అని చెప్పి ఇక్కడ నుంచి వాళ్ళతో డబ్బులు కట్టించుకొని తీసుకుపోతున్నారు, లక్షన్నర రెండు లక్షలు. అక్కడ పోయినాక వాళ్ళు చేయాల్సింది ఏంటంటే సైబర్ నేరాలు చేయాలి. ఎవరిని చేయాలి? వానికి ఏ లాంగ్వేజ్ వచ్చింటే ఆ లాంగ్వేజ్ వాడిని చేయాలి. శాలరీ ఇవ్వరు, కరెంట్ షాక్స్ ఇస్తున్నారు.
అయ్యో.
అండ్ మళ్ళా వాళ్ళు ఎన్నికి రావాలంటే మళ్ళీ లక్షన్నర కట్టాల డబ్బులు, పన్నెండు గంటలు పని చేయాలి. ఇంకా ఇట్లా అపార్ట్మెంట్స్ డెన్స్లో పెట్టి చేస్తున్నారు. మొన్న విశాఖపట్నం పోలీసులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ తీసుకొని ఒక రెండు వందల యాభై మందిని పిలుచుకొని వచ్చినారు.
ఓకే.
సో విదేశీ జాబులు అన్నారంటే గుర్తుపెట్టుకోండి, మీరు గోట్ సినిమా చూసినారు కదా, దాని తాత లాంటిది ఇది. కనీసం గోట్ సినిమాలో అది ఏదో తెలిసి తెలియని వాళ్ళు అతను ఏదో గొర్రెల కాపరి కింద తీసుకుపోయి ఏదో ఎడారిలో వదిలిపెట్టినారు. ఇది అఫీషియల్గా పాస్పోర్టు, జాబు, బాగా చదువుకున్న వాళ్ళు మోసపోతున్నారు. ఇంకొకటి ఇంకొక ఆఫర్ ఉంది దాంట్లో, అది కూడా డేంజర్ చెప్తా చూడండి.
సార్.
వాడు మోసపోయినాడు, అక్కడ పోయినాడు కదా, జాబ్ను వెనక్కి రావాలి కదా.
అవును సార్.
మీరు సైబర్ స్లేవ్స్ ఇన్ కంబోడియా అని కొట్టండి యూట్యూబ్లో, నేనేం నేనేం చెప్పాల్సిన పని లేదు, యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే గూగుల్లో కొట్టండి, వెనక్కి రావాలి కదా. వాళ్ళకు ఇంకో ఆప్షన్ ఉంది, ఆల్టర్నేటివ్. ఏం తెలిసినా మీరు లక్షన్నర కట్టలేకపోతే ఇంకొకరిని చూపించండి. ఇంకొకరు ఎవరు ఉంటారు? ఇంకొకరు ఎవరు ఉంటారు అంటే ఇంకొక బకరా వీళ్ళ ఫ్రెండ్, వీళ్ళకి తెలిసిన అతనే ఉంటారు.
తెలిసిన బాధితులే ఇంకా.
సో జాగ్రత్త. ముఖ్యంగా ఈ మూడు దేశాలకు జాబులు పోయే వాళ్ళు మాత్రం
ఓకే.
ఒకటికి వెయ్యి సార్లు కాదు, ఒకటికి లక్ష సార్లు ఆలోచించండి.
ఓకే.
ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబ్లు, నాన్ not professional కాకోకుండా, నాన్ నాన్ సాఫ్ట్వేర్ జాబ్స్ కాకుండా ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబ్స్ పోవాలి. ఏ జాబ్ అయినా కానీ వాడు వెంటనే పోతానే పాస్పోర్ట్ తీసుకుంటాడు, you are of. ఒకవేళ అక్కడ ఇన్ కేసు ఇరుక్కున్న వాళ్ళు కూడా ఈ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే ఏం నష్టం లేదు, మీరు సంభవ్ మీ పేరెంట్స్ ఎట్లా కమ్యూనికేట్ చేసుకుంటారు కాబట్టి వెంటనే కంబోడియా కాన్సులేట్కు, ఇండియాలో ఉండే కాన్సులేట్ కానీ కంబోడియాలో ఉండే కాన్సులేట్ కానీ మీరు కమ్యూనికేట్ చేసినారంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆ పోలీసులు వచ్చి విడిపిస్తారు అన్నట్టు. ఎవరేం భయపడాల్సిన పని లేదు, పాస్పోర్ట్ తీసుకునే నష్టం లేదు. మళ్ళీ అక్కడ ఉండే ఇండియా కాన్సులేట్ ఏదైతే ఉంటుందో కంబోడియాలో, సో ఇండియా కాన్సులేట్ వాళ్ళు మీకు పాస్పోర్ట్ రీఇష్యూ చేసి మిమ్మల్ని పంపిస్తారు, ప్రాబ్లం ఉండదు. ఏ దేశంలో అయినా కానీ మన ఇండియన్ కాన్సులేట్ అక్కడ పాస్పోర్ట్ ఇష్యూ చేయొచ్చు ఆన్ సర్టన్ కండిషన్స్ అన్నట్టు.
ఓకే.
సో ఇది చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఇప్పటికి ఐదు వేల మంది ఉండారంట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా వార్నింగ్స్ ఇచ్చింది ఇట్లా జాబ్స్ పోతున్నారని. ఇది ఇది మన ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేసుకునేది అంటే అబ్రాడ్ జాబ్స్ బీ కేర్ఫుల్.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి.